బ్రూనై సుల్తాన్ హసనాల్ బోల్కియా 1967 నుంచి సింహాసనంపై ఉన్నారు. ఆయన ప్రపంచంలో అత్యధిక కాలంగా పరిపాలిస్తున్న రాజు. క్వీన్ ఎలిజబెత్ తర్వాత రెండవ స్థానంలో ఉన్నారు. ఆయన తన ద్వీప దేశంలో రక్షణ మంత్రి, ఆర్థిక మంత్రి, విదేశీ వ్యవహారాల మంత్రి, వాణిజ్య మంత్రి మరియు ప్రధానమంత్రిగా కూడా సేవలు అందిస్తున్నారు. అయితే ఆయన రాజకీయ ప్రతిష్ట కంటే విలాసవంతమైన జీవనశైలి మరియు అపారమైన సంపద ప్రత్యేక ఆకర్షణ. 1967 నుంచి బ్రూనైని పరిపాలిస్తున్న సుల్తాన్ హసనల్ బోల్కియా దేశ రాజకీయ మరియు ఆర్థిక రంగాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతున్నారు. 1946 జులై 15న రాజకుటుంబంలో జన్మించిన ఆయన బ్రూనై, మలేషియా మరియు యూకే యొక్క రాయల్ మిలిటరీ అకాడమీ సాండ్హర్స్ట్లో విద్యను అభ్యసించి 21 ఏళ్ల వయసులో సింహాసనం అధిష్ఠించారు. హసనాల్ బోల్కియా సంపద ప్రధానంగా బ్రూనై యొక్క చమురు మరియు గ్యాస్ నిల్వల నుంచి వస్తుంది. ఫోర్బ్స్ ప్రకారం ఆయన సంపద 30 బిలియన్లుగా అంచనా వేయబడింది. సుల్తాన్ యొక్క అపారమైన సంపద మరియు విలాసవంతమైన జీవనశైలిపై నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సుల్తాన్ యొక్క అత్యంత విలాసవంతమైన ఆస్తుల్లో ఒకటి ఆయన బంగారపు పోతతో కూడిన బోయింగ్ 747-400. దీని ధర సుమారు 400 మిలియన్లు. దీనికి అదనంగా 120 మిలియన్లు విలాసవంతమైన అప్గ్రేడ్ల కోసం ఖర్చు చేయబడ్డాయి. ఇందులో బంగారు వాష్ బేసిన్ మరియు లాలిక్ క్రిస్టల్స్తో అలంకరించబడిన షాండిలియర్ ఉన్నాయి. ఈ విమానం యొక్క మొత్తం ధర సుమారు 4,366 కోట్లు. ఇది కాకుండా ఆయన వద్ద బోయింగ్ 767-200 మరియు ఎయిర్ బస్ A340-200 కూడా ఉన్నాయి. 747-400ని ఎగిరే రాజభవనంగా పిలుస్తారు. సుల్తాన్ యొక్క కార్ల సేకరణలో 7,000కి పైగా లగ్జరీ వాహనాలున్నాయి. ఇందులో 600 రోల్స్ రాయిస్లు, 300 ఫెరారీలు మరియు పోర్షే, లంబోర్గిని, బెంట్లీలు ఉన్నాయి. సుల్తాన్ రోల్స్ రాయిస్ సేకరణ గిన్నీస్ వరల్డ్ రికార్డును సంపాదించింది. ఇందులో 24 క్యారెట్ బంగారు పూతతో కూడిన రోల్స్ రాయిస్ సిల్వర్ స్పర్ ఉంది. 80 మిలియన్లు విలువైన బెంట్లీ డామినేటర్ ఎస్యూవీ మరియు X88 power ప్యాకేజ్తో హోరిజోన్ బ్లూ రంగులో ఉన్న పోర్షే 911ని కూడా కలిగున్నారు. సుల్తాన్ యొక్క నివాసం ఇస్తానా నూరుల్ ఇమాన్ 2 మిలియన్ చదరపు అడుగులతో ప్రపంచంలోనే అతిపెద్ద నివాస రాజభవనం. 1984లో నిర్మితమైన ఈ రాజభవనం 1788 గదుల్ని కలిగుంది. ఈ భవనంలో 257 బాత్రూంలు, 5,000 మంది అతిథులు కూర్చోగల విందు హాల్, 5 స్విమ్మింగ్ పూల్స్, 110 గ్యారేజీలు, 200 గుర్రాల కోసం ఎయిర్ కండిషనర్డ్ స్టేబుల్స్ మరియు ప్రతి గదిలో బంగారు వాష్ బేసిన్ ఉన్నాయి. దీని గోపురం 2,550 కోట్ల విలువైన 22 క్యారెట్ బంగారంతో అలంకరించబడింది. సుల్తాన్ యొక్క ప్రత్యేక వాహనాల్లో ఒకటి ఓపెన్ రూఫ్ మరియు బంగారు పూతతో కూడిన రోల్స్ రాయిస్. ఇది గ్రిల్ నుంచి టైర్ల వరకు బంగారంతో అలంకరించబడి ఒక గొడుగును కలిగి ఉంటుంది. ఇది సుల్తాన్ హసనాల్ బోల్కియా యొక్క విలాసవంతమైన అభిరుచులకు ప్రతీక.
అయితే సుల్తాన్ యొక్క సంపద కేవలం ఎస్టేట్ మరియు వాహనాలకు మాత్రమే పరిమితం కాదు. 1996లో ఆయన 50వ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా 3000 మంది అతిథుల్ని ఆహ్వానించారు. కొత్తగా నిర్మించిన స్టేడియంలో దివంగత మైకేల్ జాక్సన్తో ప్రత్యేక ప్రైవేటు షోని నిర్వహించారు. నివేదికల ప్రకారం సుల్తాన్ మైకేల్ జాక్సన్కు 25.8 మిలియన్లు చెల్లించారు. అయితే అది మాత్రమే కాదు, ఈ వేడుకలు 2 వారాల పాటు జరగగా బ్రిటన్ యొక్క అప్పటి ప్రిన్స్ చార్లెస్తో ఒక పోలో మ్యాచ్ కూడా ఆడారు. సుల్తాన్ తన సౌందర్య సంరక్షణ కోసం లండన్ నుంచి బ్రూనైకి తన బార్బర్ను తీసుకురావడానికి $20,000 ఖర్చు చేశారని తెలుస్తోంది. అలాగే ఆయన వద్ద 30 బెంగాల్ పులులతో కూడిన ప్రైవేట్ జూ ఉంది. ఇందులో ఫాల్కన్లు, ఫ్లమింగోలు, కాకటూలు వంటి జంతువులు బాస్కెట్బాల్ ఆడడం, సైకిళ్లు తొక్కడం మరియు మానవ మాటల్ని అనుకరించడం వంటి ట్రిక్లను ప్రదర్శిస్తాయి. సుల్తాన్ హసనల్ బోల్కియా మరియు ఆయన సోదరుడు ప్రిన్స్ జెఫ్రీ బోల్కియా 1980-90లలో వారి విలాసవంతమైన మల్టీ మిలియన్ డాలర్ల పార్టీలకు ప్రసిద్ధి చెందారు. అయితే ప్రిన్స్ జెఫ్రీ యొక్క అతి వ్యయం చేసే అలవాట్లు, 40 మంది మహిళలకు చెల్లింపు, హరేంగా నిర్వహిస్తున్నాడనే ఆరోపణలు సుల్తాన్తో విభేదాలకు దారితీశాయి. ప్రిన్స్కు ప్లేబాయ్ ప్రిన్స్ అనే మారుపేరొచ్చింది. తర్వాత 2000లో బ్రూనై నుంచి బహిష్కరించబడ్డారు.